హాయ్ ఎవరివన్, అందరికీ good morning. Welcome back to our channel Sree Padma talks. మా అరవింద్ చాలా మంచోడు, ఎవరికి కష్టాల్లో ఉన్నా ఆదుకుంటాడు అని చెప్పి అరవింద్ మంచితనం గురించి, గొప్పతనం గురించి మైత్రికి చెప్తూ ఉంటారనమాట. ఈలోపు అక్కడ అయ్యో మా ఇంటికి వచ్చిన అతిథికి నువ్వు ఏం మర్యాదలు చేయలేదని డ్రింక్ పట్టుకుని వస్తాడనమాట ఒక ఫ్రెండ్. అయ్యో డ్రింక్, వర్షంలో డ్రింక్ తాగితే రొంప చేస్తుంది, నేను మిర్చి బజ్జీ వేసానని మిర్చి బజ్జీ తెస్తాడు. ఆ మిర్చి బజ్జీ సరిగా ఉండదు. అప్పుడేమో అలా ఏంటి ఈ మిర్చి బజ్జీ బాగోలేదా అని అంటే, లేదు ఇది మిర్చి బజ్జీలాగే లేదు, నేను వేసుకుని వస్తాను మిర్చి బజ్జీ, పిండి అక్కడే ఉందా అని అడుగుతుంది మైత్రి. అక్కడే ఉంది మేడం అంటారు. ఈ లోపేమో మైత్రి మిర్చి బజ్జీ వేసుకుని తీసుకొస్తుంటుంది. ఈ లోపు అక్కడికి అరవింద్ వచ్చి, ఏంట్రా నువ్వు మిర్చి బజ్జీ వేస్తే ఎప్పుడు ఇంత స్మెల్ రాదు కదా, ఇవాళ ఏంటి ఇంత మంచి స్మెల్ వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. నేను కాదు మేడం చేశారని అంటే, అప్పుడు వావ్ మీరు చేశారా అని చెప్పితే అందరూ తింటారు. ఆ మిర్చి బజ్జీ తిన్నప్పటికి అలాగ ఉండిపోతారు. ఏం బాగాలేదంటే సూపర్ అని అందరూ ఒకేసారి అంటారు. ఈ లోపు మిర్చి బజ్జీ తింటూ ఉంటే మైత్రి పొలం మారిపోతే తన ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్క గ్లాస్తో వాటర్ పట్టుకొచ్చేస్తారు, అందరూ తెచ్చేస్తారు ఫ్రెండ్స్ అంతా. అందులో కొన్ని మంచినీళ్ళు తాగేసి సరే నేను వెళ్తానండి అని అక్కడ నుండి మైత్రి హాస్టల్కి వెళ్ళిపోద్ది. తన ఫ్రెండ్ లతతో చెప్తూ ఉంటుంది, అరవింద్ చాలా మంచివారు, మా ఇంట్లో కల్మషం లేని ఇల్లు అది, అందరూ కూడా ఫ్రెండ్స్ అంతా చాలా బిందాసుకుంటారు, ఏం ఆలోచనలు ఉండవు. అలాగే అరవింద్ గారు కూడా నాకు ప్రతి కష్టంలోని అండగా ఆదుకున్నారు, నా కన్న వాళ్ళే నన్ను బయటికి గెంటేసినా కూడా ఈయన ఆదుకున్నారు, అరవింద్ గారు చాలా మంచివారు అని చెప్తూ ఉంటుంది తన ఫ్రెండ్కి. ఏంటి కొంపతీసి అరవింద్ గురించి అంత గొప్పగా చెప్తున్నావు ఏమైనా అంటే, నువ్వు అనుకున్నట్టు ఏమీ లేదు, మా ఇద్దరి మధ్యలో మంచి ఫ్రెండ్షిప్ ఉంది, నేను అతను మంచి గొప్ప స్నేహితులుగా చూస్తున్నాను అనేసి అంటది మైత్రి. అప్పుడు లత అంటది, ఏంటి నేను లైన్ వేస్తుంటుంటే అరవింద్కి అతను నీ చుట్టూనే తిరుగుతున్నాడు ఏంటి అని అంటది. ఏంటి నువ్వు లైన్ వేస్తున్నావా, రికమెండ్ చేయనంటే, ఏం వద్దు వద్దులే నేను తర్వాత చెప్తాను, సరే ప్రిన్సిపల్ మేడంకి చెప్పాను నీ గురించి, నీకు జాబు ప్రిన్సిపల్ మేడం ఇస్తుంది, ప్రిన్సిపల్ మేడంను కలు అని అంటే thank you very much Latha అని అంటది మైత్రి. కట్ చేస్తే ఈశ్వర్ ప్రసాద్ ఒక స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చుంటాడు. తన ముగ్గురు కూతుళ్ళు, తన భార్య ఉంటుంది. అమ్మ అంజలి, ఇదిగోనమ్మా నీకు చెప్పకుండా నేను సంబంధం చూశాను, రేపు పెళ్లి కొడుకు వస్తున్నాడు చూసుకోవడానికి అని చెప్తే, సరే నాన్న నువ్వు ఏ సంబంధం చూసుకున్నా నాకు ఓకే అంటది అంజలి. ఈ లోపు రెండో కూతురు మయూక, అదేంటే అలాగంటావు, పెళ్లి మీద నీకంటూ ఒక క్లారిటీ లేదా, నీ మనసులో ఏమీ లేదా, పెళ్లి విషయంలో నువ్వు కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి కదా, అన్నీ నాన్న మీద వదిలేస్తే ఎలా అనేసి అంటది. రేపు పొద్దున్న ఏదైనా మంచి చెడు జరిగిందనుకో నాన్న బ్లేమ్ చేస్తారు, రేపు పొద్దున్న మంచి జరిగినా చెడు జరిగినా అది మనమే ఫేస్ చేయాలి అని రెండో కూతురు మయూక చెప్తుంటుంది. ఈ లోపు లాస్ట్ కూతురు అంటది, ఏంటి డాడీ ఏం చేసినా మంచిగా చేస్తారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యాబ్లో కూర్చున్నాం అనుకో, ఆ క్యాబ్ డ్రైవర్కి అడ్రస్ చెప్పేసామనుకో మనం రిలాక్స్ అయిపోవచ్చు, అంటే ఏంటి నీ ఉద్దేశం అని అంటే, అవును అలాగే డాడీ మనకి నచ్చిన సంబంధాలే చూస్తారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ దీనికి క్యాబ్ డ్రైవర్ని ఇచ్చి పెళ్లి చేసేయండి అమ్మ అని మయూక చెప్తే మొత్తం ఫ్యామిలీ అంతా నవ్వుతూ ఉంటారనమాట. అక్కడేమో వీళ్ళంతా నవ్వుతూ ఉన్నప్పటికీ ఆ పుల్లయ్య చాలా కుళ్ళుపడిపోతూ ఉంటాడు. నేను ఎప్పటికీ ఈ ఇంటి అల్లుడినే, అంజలి నా భార్య అని అనుకుంటూ ఉంటాడు పుల్లయ్య. కట్ చేస్తే కాలేజీకి వెళ్తుంది మైత్రి. ఈలోపు ప్రిన్సిపల్ రూమ్ ఎక్కడ అని అటెండర్ని అడిగితే అక్కడండి అని చెప్తాడు. ఈలోపు ప్రిన్సిపల్ రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఈలోపు ఈశ్వర్ ప్రసాద్ రెండో కూతురు లాస్ట్ కూతుర్ని కారులో డ్రాప్ చేస్తుంది కాలేజీలో. అప్పుడు మైత్రిని చూసి అప్పుడు కోపడు సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఎవరు నాకు అలా సీరియస్గా చూస్తున్నావు అంటే, మొన్న మన షాప్కి వచ్చి గట్టిగా వార్నింగ్ ఇచ్చి నాతో గొడవ పడిందే అదే అని చెప్తుంది. అరవింద్ గర్ల్ ఫ్రెండ్ అంటది. అవునా, సరే ఉండు దాని పని చెప్తానంటే, లేదులే ఈ కాలేజీ నా కాలేజీ కదా, నా అడ్డా కదా, నా రాజ్యంలోకి వచ్చింది కదా, నేను కిరీటం లేని రాణిని, నేను చూసుకుంటాను లెక్క, నువ్వు టెన్షన్ పడకన్నా వాళ్ళ అక్కను పంపించేస్తుంది. ఈలోపు మైత్రి ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వచ్చి, మేడం నేను డాన్స్లో డిప్లొమా చేశాను అని అంటది. సర్టిఫికెట్లు చూపిస్తే, నువ్వు సర్టిఫికెట్లు ఏం చూపించొద్దమ్మా, లత రిఫర్ చేసింది అంటే ఇంకా దానికి తిరిగే లేదు. కాకపోతే ఒక మాట చెప్తున్నాను, మనకి కొంచెం ఓర్పు సహనం అవసరమమ్మా. మనకి ఎన్ని డిప్లొమాలు ఉన్నా మనం ఎక్కడ ఉద్యోగం చేసినా ఓర్పు సహనం ఉండాలి, ఎందుకంటే నీకు ముందు ముందు తెలుస్తుంది అని చెప్పి ప్రిన్సిపల్ మేడం చెప్తుంది. అప్పుడు అటెండర్ని పిలిచి మేడంకి డ్యాన్స్ రూమ్ చూపించు అని చెప్పి అంటది. సరే అని చెప్పి డాన్స్ రూమ్కి వెళ్తూ ఉంటుంది మైత్రి. కట్ చేస్తే పూజారి గారు అంటే పంతులు గారు వస్తారు ఈశ్వర్ ప్రసాద్ ఇంటికి ముహూర్తం పెట్టడానికి, జాతకాలు చూడటానికి. ఈ లోపు పుల్లయ్య వచ్చి జాతకం బాగాలేదని చెప్పు, అంజలికి ఆ పెళ్లి కొడుక్కి బాగాలేదని చెప్పు అని చెప్తాడు. ఈ లోపేమో లోపలికి వచ్చి పంతులు గారు రెండు కూర్చోండి అంటాడు. ఈ లోపు జాతకాలు చూస్తారు, బేసిక్గా ఉంది మీరు ముందుకెళ్ళొచ్చు అని పంతులు గారు చెప్తారు. ఈ లోపు పుల్లయ్య ఏంటి సరిగ్గా చూడు అని చెప్తాడు. లేదు అతను మన ఇంటి మనిషి, ప్రతి శుభకార్యం అతని చేతుల మీదే జరిగింది, నువ్వు కంగారు పెట్టకు పుల్లయ్య అని చెప్పేమో ఈశ్వర్ ప్రసాద్ అంటాడు. బాగున్నాయండి అని అంటే అప్పుడు దక్షిణ ఇచ్చేసి బ్రాహ్మణులకి దక్షిణ ఇచ్చేసి సరే మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని అని అంటే, సరే నమస్తే నేను ఉంటానని పంతులు గారు బయటకు వెళ్ళిపోతారు. ఈ లోపు ఏంటి జాతకాలు కలవలేదు, నా జాతకమే కలిసిందని చెప్పమన్నాను కదా, అలా చెప్పేవేంటి పంతులు అని అంటూ ఉంటాడు. నీకు విషయం చెప్పనా, అసలు నీ జాతకంలో పెళ్లి యోగం ఇప్పుడు లేదు అని చెప్పి అంటూ ఉంటాడు పంతులు గారు. అలా షాక్లో ఉంటాడు పుల్లయ్య. అంతే ఫ్రెండ్స్.